Eluru జిల్లా కామవరపుకోట తపస్య గ్లోబల్ స్కూల్ యాజమాన్యం జగన్ మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని కలిగిన దేశం మన భారతదేశం అని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన ఈ రాజ్యాంగం ప్రతి పౌరుడి సమాన హక్కులు, స్వేచ్ఛని కల్పించాలని, అలాగే గణతంత్ర స్ఫూర్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ప్రజాస్వామ్య విలువలు విఘాతం కలగకుండా రాజ్యాంగబద్ధంగా పాలన సాగాలని జగన్ ఆకాంక్షించారు.
When the flag hoisting is done, everybody salute, okay? National anthem will be played.
తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, అలానే రాజకీయ నాయకులకు, ప్రముఖ విద్యావేత్తలకు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి ముఖ్య కారణం భారత రాజ్యాంగం నిర్మితమైనటువంటి అంబేద్కర్ గారు 1950 జనవరి 26న ఈ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రాజ్యాంగం అమల్లోకి రావడంతో భారత ఖండం మొత్తం గణతంత్రంగా మారింది. దానిలో భాగంగా విద్య, వైద్యం, విజ్ఞానం మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ రాజ్యాంగంలో చాలా రకమైనటువంటి బిల్లులు పొందుపరచడం జరిగింది. వాటిని బేస్ చేసుకుని మాత్రమే ఇప్పుడు మనం జీవనం సాగిస్తూ ఉన్నాం. భారతదేశం లాంటి పెద్ద కంట్రీలో ఎటువంటి వివాదాలకు తావు లేకుండా అందరికీ విద్య, అందరికీ వైద్యం, అందరికీ విజ్ఞానం కుల మత ప్రాంతాలకు అతీతంగా జరగడంలో కృషి చేసినటువంటి అంబేద్కర్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దానిలో భాగంగా తపస్య విద్యా సంస్థల తరపు నుంచి ఈరోజు జనవరి 26 గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జెండా వందనం చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం నుంచి మేము కూడా కుల మత ప్రాంతాలకు అతీతంగా పిల్లలందరికీ కూడా ఉన్నతమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో ఒక దృఢమైన సంకల్పం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా గ్లోబల్ స్కూల్ ద్వారా పిల్లల్ని గ్లోబల్ లీడర్స్గా తయారు చేయడం, అలాగే జూనియర్ కాలేజీ ద్వారా పిల్లలందరికీ కూడా మంచి ఇంజనీర్.